ఇండియా హోమ్ మినిస్టర్ సరిహద్దును సందర్శించే ప్రాంతం ఇది. మనం 10 మంది చచ్చినా పర్వాలేదు, వాడు మాత్రం మిగలకూడదు. ఇది అస్లాం భాయ్ ఆర్డర్.
ఏంటి అలా చూస్తున్నావు? పదవే పద.
నీకెంత ధైర్యం, నా చుట్టూ పట్టుకుంటావా? నేనెవరో తెలుసారా నీకు? మీ దేశానికి నిద్ర లేకుండా చేస్తున్న అస్లం ఖాన్ పెళ్ళాన్ని.
నీ మొగుడు అస్లం ఖాన్ గాడిని బయటకు రప్పించడానికే నేను నిన్ను పట్టుకుంది. రావే. ఏయ్, పీఛే చలో, कोई आगे नहीं आना, सब पीछे चलो. Boys, take care of them.
Aslam Khan వస్తాడంటారా?
వస్తాడు
వస్తాడ్రా, వస్తాడు. ఈ రోజు మీ పెళ్ళాల తాళి తెగడం ఖాయం.
అస్లం గాడు వస్తున్నాడు. ఓ my God, వీడు మన మనిషి.
ఈ అస్లాం ఖాన్ మామూలుడు కాదురా, మీ దేశానికి మొగుడు. అరే కుచ్ నహీ హువా, రిలాక్స్, పానీ పియో.
మిలిటరీలో క్యా కియా?
కుచ్ नहीं किయా.
కొట్టారా?
వాళ్ళు నన్నేం చేయలేదు.
నీ మెళ్ళో ఇది కట్టింది నిఖా గుర్తుగా కాదు. నిన్ను పోలీస్ వాళ్ళు, ఆర్మీ వాళ్ళు పట్టుకుంటే చావడానికి సైనైడ్. అయినా చావాలా? నీ మొగుడు చావుని చూడాలనుకున్నావుగా? ఇండియాలో నాకు స్టేటుకో పెళ్ళాముంది. ఎందుకో? నా మనుషులకి షెల్టర్ ఇవ్వడానికి. దానికోసం లక్ష లక్షలు నీకిస్తున్నా. అయినా అమ్ముడిపోయావు.
లేదు, నేను అమ్ముడు పోలేదు.
ఇది నీ ఇంట్లో దొరికిన డబ్బు. నీ కర్మానికి నిన్ను వదిలేయచ్చు, వదలను. ఎందుకు? నేను డాఫర్ని కాదు, మగాడ్నని చెప్పడానికి వచ్చావు.
जनाब, गवर्नर साहब आया।
బస్.
सलाम वालेकुम अस्सलाम साहब।
आइए गवर्नर साहब, आइए। शुक्रिया, आइए।
जनाब, आज मेरे घर में इफ्तार है।
ఇఫ్తార్ నా గురించి తెలిసే వచ్చావా పిలవడానికి? పరువు చచ్చి మన దేశంలో తలెత్తుకోలేక బతుకుతున్నా. దానికి కారణం వాడే. ఇండియాలో నన్ను అవమానించాడే ఆ Vijayendra Varma. వాడు దొరకాలి, వాడిని నరకాలి. అప్పుడు నాకు రంజాన్.
సాబ్, అతను బతికి ఉన్నాడో లేడో?
వాడు చావడు. నా చేతుల్లో చావడానికి బతికి ఉంటాడు.
స్వామి, నీ ఆశీర్వాదంతో మా పెళ్లి జరిగింది. నా మాంగళ్యాన్ని నాకు దూరం చేయకు. ఆయన రాత్రనగా వెళ్లారు, ఎక్కడున్నారో క్షేమంగా నా దగ్గరికి చేరేలా ఆశీర్వదించు తండ్రి.
అమ్మా అమ్ములు,
నీతో మాట్లాడుకో.
అంత తప్పు ఏం చేశాను తల్లి?
నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళావు? నాకు ఏడుపు వచ్చింది తెలుసా?
నీ కంట్లో నలకపడితేనే నా కంట్లో నీళ్లు తిరుగుతాయి. అలాంటిది నీ కళ్ళల్లో నీళ్లు చూసి నేను తట్టుకోగలనా? అందుకే వెళ్ళాను. ఇదిగో నీ ఫ్రెండు.
హాయ్ దొంగ ముండా, ఎక్కడికి వెళ్ళావే? నాతో చెప్పకుండా వెళ్ళొచ్చా? నాన్న ఎక్కడ దొరికింది?
ఆ డాగ తీసుకెళ్ళి ఆకాశం కోట మీద పెట్టిందిరా.
అమ్మో, నా కోసం అంత పెద్ద కొండకి తెచ్చావా?
అదేంటమ్మా, నీకోసం చుక్కల్లో చంద్రునైనా తీసుకొచ్చి నీ ముందు పెడతాను. నాకున్న ఆస్తి ప్రాణం నువ్వే కదరా.
ఇంకెప్పుడు నన్ను వదిలి వెళ్ళవుగా?
వెళ్ళను.
చూసావా లక్ష్మి, అల్లుడికి బిడ్డంటే ఎంత ప్రాణం.
బిడ్డే కాదండి, భార్య మీద కూడా అంతకంటే ఎక్కువ ప్రేమే.
ఇటువంటి అల్లుడు దొరకటం నిజంగా మన అదృష్టం.
అవునండి.
పొగిడించాలా ఆపండి. 7 ఏళ్లుగా నేను ఎంత టెన్షన్ పడ్డానో మీకు అర్థం కావట్లేదు.
ఎందుకమ్మా అంత బాధపడతావు? క్షేమంగా తిరిగి వచ్చాడు కదా.
నా బాధ మీకేం తెలుసు? ఆయన ఒక్క క్షణం కనిపించకుండా ఉంటే అప్పట్లాగా ఏమైందో అని.
లేనిపోని ఊహించుకోకమ్మా. అతను మర్చిపోయిన దాన్ని పదే పదే నువ్వు గుర్తు చేసుకుంటావెందుకు?
7 ఏళ్ల నాడు మన మధ్య జరిగిన విషయం మర్చిపోయావా? ఏంటా చూపు? నువ్వు దాచేసినా అది దాగే విషయం కాదు.
మీకు గుర్తుందా?
అబ్బా, పెళ్లి రోజు గుర్తులేని మగాడు ఉంటాడా?
చెప్పండి. అమ్మ, ఆవు, ఇల్లు,
అమ్ములు, ఈ కుక్క బొమ్మ చూడు.
ఒంటె, ఓడా.